బాపట్ల:జిల్లా ప్రజలకు మరియు కలెక్టరేట్ సిబ్బందికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ వి.
Very happy New Year, sir.
Wish you and your family a great new year.
Wish you and your family, your kids, a very happy New Year.
అందరికి నమస్కారము. ఆంగ్ల సంవత్సర మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు చేరిన తర్వాత జిల్లాలో ఉండే అభివృద్ధి కార్యక్రమాలు చాలా స్థానంలో నిలిపేదానికోసం ప్రభుత్వం చేపట్టిన అన్ని కార్యక్రమాల్లో మనము ముందుకు పోయేదానికోసం సహకరించినటువంటి అందరూ జిల్లా అధికారులకు, వారి సిబ్బందికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Happy happy new year. Happy new year.
అందరికీ కూడా నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీకు, మీ కుటుంబ సభ్యులు అందరికీ కూడా నూతన సంవత్సరం నూతన ఆలోచనలు, మరీ వినూతనమైన గెలుపు, సంతృప్తి, ఆరోగ్యం అన్నీ కూడా దేవుడు మీకు ఇవ్వాలని నేను కోరుతున్నాను. బాపట్ల:జిల్లా ఈరోజు నుంచి 5 మండలాలు ప్రకాశంకి వెళ్ళడంతో నూతనమైన జిల్లాగా మళ్ళా మారడం జరిగింది. ఈ జిల్లా ఎప్పుడు మనం అనుకుంటాం, కొత్త జిల్లాలో కొత్త ఇబ్బందులు ఉంటాయి, కొత్త కొత్త సమస్యలు ఉంటాయి. దాన్ని జిల్లాగా ఏర్పాటు చేయడానికే మనకు చాలా పనులు ఉంటాయి అనేది. అయితే మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను, ఇదే మనకున్నటువంటి వినూతనమైన ఒక ఆపర్చునిటీ. ఈ జిల్లా అధికారులు, శ్రేయోభిలాషులు, మీరందరూ కూడా బాపట్ల:జిల్లా అనే ఒక కుటుంబానికి చెందినటువంటి కుటుంబ సభ్యులు. మీరందరూ కూడా you're all my family members. ఇది ఒక మంచి అలవాటు, అంత పెద్ద ఒక హ్యుమానిటేరియన్ హ్యూమన్ టచ్ ఉన్నటువంటి ఒక మంచి అలవాటు వందలాది సంవత్సరం నుంచి వస్తూ ఉంది. అలాగే ఇంకా వందలాది సంవత్సరం ఇది ముందుకెళ్ళాలని, మీరందరూ కూడా జిల్లానికి ప్రభుత్వానికి పనిచేసినందుకు నా తరపు నుంచి, నా కుటుంబ సభ్యులందరి తరపు నుంచి మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేయడానికి ఇది ఒక మంచి అవకాశం. ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క రోజు మీ అందరికీ కూడా దేవుడు మనశ్శాంతి ఇవ్వాలని, అలాగే మీ అందరూ కూడా మరిన్ని రెట్టింపు ఒక శక్తితో జిల్లా ప్రజల కోసం మీరు పనిచేస్తారని నేను ఆశిస్తూ మీ అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. జై హింద్.
Srilakshmi, land acquisition. Raj Kumar, EDM. Sai గారు, కలెక్టరేట్ వాళ్ళు ఒక గ్రూప్ ఫోటోకి దయచేసి రావాల్సింది. ఆ తదుపరి ఆర్డీఓ రేపల్లె నీలపు రామలక్ష్మి గారు. ఇలా ప్రెసిడెంట్ సురేష్ గారు, అదేవిధంగా సెక్రటరీ తరఫున క్యాలెండర్.
Madam, madam, madam.
వాళ్ళని, వాళ్ళ డిపార్ట్మెంట్ సిబ్బందిని ఇంట్రడ్యూస్ చేసుకోవాల్సిందిగా మైక్ ద్వారా.